హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రాజస్థాన్ జిల్లాలోని తానాట్ మాతా మందిరాన్ని నేలమట్టం చేయాలని పాకిస్తాన్ సైనికులు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా మూడు వేల బాంబులను కురిపించినా చెక్కు చెదరలేదు పైగా వారంతా మన సైనికుల చేతికి సులభంగా చిక్కి యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు దీంతో పాకిస్తాన్తో జరిగిన రెండు యుద్ధాల్లో మన విజయం సాధించడానికి ఈ దేవాలయమే ప్రధాన కారణమని చెబుతారు ఏదైనా ముఖ్య కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఈ దేవాలయాన్ని సందర్శిస్తే అందులో విజయం సాధిస్తామని చాలామంది నమ్ముతారు ముఖ్యంగా రాజకీయ నాయకులు అందుకే ఈ దేవాలయాన్ని సందర్శించే వారిలో ఆ వర్గం వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు ఆ దేవాలయం ఎక్కడ ఉంది అక్కడికి ఎలా చేరుకోవాలి తదితర వివరాలు ఇప్పుడు చూద్దాం తనాట్ మాతా మందిరం రాజస్థాన్లోని ప్రముఖ పర్యాటక కేంద్రం జైసల్మేర్కు చాలా దగ్గరగా ఉంటుంది భారత పురాణాలను అనుసరించి తనాట్ మాతా ఆది పరాశక్తికి ప్రతిరూపంగా భావిస్తారు జైసల్మీర్ నుంచి దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ మందిరం ఉంది భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉంది జైసల్మీర్ నుంచి ఇక్కడకు వెళ్ళడానికి ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి ఇక్కడ ఒక్క బిఎస్ఎన్ఎల్ తప్ప మరే నెట్వర్క్ పనిచేయదు ఈ గ్రామంలో పబ్లిక్ టెలిఫోన్ కూడా అందుబాటులో ఉండదు ఇక్కడ ఉష్ణోగ్రత నలభై తొమ్మిది నలభై తొమ్మిది డిగ్రీల సెంటిగ్రేడ్ కంటే ఎక్కువగానే ఉంటుంది నవంబర్ నుంచి జనవరి మధ్య ఈ దేవాలయాన్ని చూడడానికి వెళ్లడం మంచిదని నిపుణులు చెబుతున్నారు మనం వెళ్లడానికి వీలు ఉండదు ఫోర్స్ పర్యవేక్షణలో ఉంది వారి అనుమతి లేనిదే ఇక్కడ పూజలు కూడా నిర్వహించుకోవడానికి వీలు పడదు అయినా చాలా మంది పర్యటకులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు ప్రతి సైనికులు ఈ ఆలయం పరిసర ప్రాంతాలకు వచ్చిన వెంటనే వినయంగా మాతకు నమస్కరించి అక్కడ ఇసుకును నుదుటి పై పెట్టుకుంటారు దీనివల్ల తమకు అంత మంచి జరుగుతుందని నమ్ముతారు ఈ ఆలయం ఇంత ఫేమస్ కావడానికి కారణం పాకిస్తాన్తో మనకు రెండుసార్లు జరిగిన యుద్ధ సమయంలో చోటు చేసుకున్న పరిణామాలేనని ఇక్కడ వారు చెబుతారు ఇందుకు ఆధారాలు కూడా ఉన్నాయి పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో శత్రు సైనికులు మన సరిహద్దుల్లోని ఈ తనాట్ మందిరంపై మూడు వేల బాంబులు తమ యుద్ధ ట్యాంకుల ద్వారా కురిపించారు అయితే అందులో ఒక్కటి కూడా పెళ్లలేదు ఈ యుద్ధంలో మన దేశం గెలిచిన విషయం తెలిసిందే యుద్ధ వాతావరణం చల్లబడిన తర్వాత పాకిస్తాన్ జనరల్ ప్రత్యేక అనుమతి తీసుకుని ఈ దేవాలయాన్ని సందర్శించారు అటుకు అతీత శక్తులు ఉన్నాయని ప్రకటించారు అటు అటుపై బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పర్యవేక్షణలో ఈ దేవాలయం నిర్వహించబడేది అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మరోసారి పాకిస్తాన్ సైన్యాలు ఈ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుని యుద్ధ ట్యాంకులను ముందుకు కదిలించాయి దూరం నుంచే బాంబులు కూడా కురిపించాయి అయితే ఆ ట్యాంకులు ఆ ఈ దేవాలయం సమీపంలోకి రాగానే ఇసుగులో ఉన్నట్టుండి కూరుకుపోయాయి ఒక్క ఇంచు కూడా కదలలేదు ఎవరైతే ఈ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుని ట్యాంకులను ముందుకు కదిలించారో వారంతా చనిపోయారు ఆ సంఖ్య రెండు వందల మందికి పైగా ఉంది అయితే ఆ సంఖ్య వేలల్లో ఉంటుందని ఇక్కడి గ్రామస్తులు చెబుతుంటారు మిగిలిన సైనికులు ఆ ట్యాంకులను అక్కడే వదిలేసి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పరిగెత్తిపోయారు వేలని బాంబులను ఈ దేవాలయం వద్ద ఉన్న మ్యూజియంలో మనం ఇప్పటికీ చూడొచ్చు ఈ గ్రామ జనాభా రెండు వందల యాభైకి మించదు వెళ్ళేటప్పుడు తిండి నీరు తీసుకుని వెళ్లడం చాలా మంచిది వసతి సరిగా ఉండదు అందువల్ల తిరిగి జైసల్మేర్కు వచ్చే ప్లాన్ చేసుకోవాలి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని